Hi friends, welcome to Raju volunteer info channel. నమస్తే అండి. ఈరోజు టాపిక్ వచ్చేసి గ్రామ వార్డు వాలంటీర్ యాప్లో అప్డేట్ ఈకేవైసీ చేస్తుంటే మనకి వర్క్ అవుతుందా లేదని చెప్పేసి ఈ వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ముఖ్యంగా వాలంటీర్ జాయిన్ అయినప్పుడు మన యొక్క ఫిఫ్టీ సంబంధించి ఎవరైతే కొత్తగా హౌస్ హోల్డ్ డేటా అనేది మనం మ్యాపింగ్ చేసుకుంటారో ఆ మ్యాపింగ్ చేసుకునే ప్రాసెస్లో భాగంగా ప్రతి ఒక్క సిటిజన్కి మనం మ్యాప్ చేసుకున్నప్పుడు ఖచ్చితంగా వాళ్ళకి ఏజ్, జెండరు, నేమ్ అనేది చూపించాలండి. ఇక్కడ మీకు స్క్రీన్ పైన చూపిస్తాను. సో ఒక పర్సన్కి అనేది ఏజ్ కానీ జెండర్ కానీ నేమ్ కానీ చూపించలేదు. సో మనకి అలాగే ఇక్కడ స్క్రీన్లో మనకి కుటుంబంతో జీవిస్తున్నారని చెప్పేసి మాత్రమే ఆప్షన్ చూపిస్తుంది, కానీ ఏజ్ కానీ జెండర్ కానీ నేమ్ కానీ చూపించలేదు. సో వీళ్ళకు సమస్య వచ్చి పడింది అనమాట. సో ఈ సమస్య క్లియర్ చేయడానికి నా ఫ్రెండ్ అనమాట. సో అతను నాకు కాల్ చేయడం జరిగింది. సో ఆ ప్రాబ్లమ్ అనేది క్లియర్ చేయడం జరిగింది. సో అది మీకు అతని పర్మిషన్తో నేను వీడియో అనేది చేస్తున్నాను. సో ఇలాంటి సమస్య ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే నాతో కాంటాక్ట్ అవ్వచ్చండి. కింద వాట్సాప్ గ్రూప్ లింక్ ఇస్తాను, అక్కడి నుంచి డైరెక్ట్ కాంటాక్ట్ అయ్యి నాకు చెప్పండి. సో నేను మ్యాక్సిమం ట్రై చేస్తాను ప్రాబ్లం క్లియర్ చేయడానికి. ప్రజెంట్గా ఇప్పుడున్న సమస్య, ప్రజెంట్గా ఇప్పుడు ఈ క్లస్టర్లో వచ్చినటువంటి ప్రాబ్లం ఏంటంటే, సో చిల్డ్రన్స్ అనేది యాడ్ చేయడం జరిగింది. సో హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో, సో అంటే జాయిన్ అయినప్పుడే యాడ్ చేయడం జరిగింది. అప్పుడు యాడ్ చేసిన పర్సన్కి ఇప్పుడు ప్రజెంట్గా మనకి హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో పేరు కానీ జెండర్ కానీ ఏజ్ కానీ చూపించలేదు. సో కుటుంబంతో జీవిస్తున్నా అని చెప్పేసి ఆప్షన్ మాత్రమే చూపిస్తుంది. సో ఈ పర్సన్ రీసెంట్గా ఆరోగ్యశ్రీ కార్డులో యాడ్ చేసుకోవాలని చెప్పేసి వెళ్ళడం అయితే జరిగింది. సో ఆరోగ్యశ్రీ కార్డు అప్లై చేసేటప్పుడు హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో లేదని చెప్పేసి చూపిస్తుంది. సో అలా చూపించినప్పుడు ఆరోగ్యశ్రీ కార్డు పొందడానికి అవకాశం అయితే ఉండదండి. ఎందుకంటే house hold mapping బేసిక్ పరంగానే మనకి ఆరోగ్యశ్రీ కార్డు అనేది రావడం జరుగుతుంది. సో ఇదైతే గమనించండి. ఖచ్చితంగా చిన్నపిల్లలు కావచ్చు, పెద్దవాళ్ళు కావచ్చు, సో అలాగే ఏజ్ అబోవ్ ఉన్న వాళ్ళు కావచ్చు, సో అవ్వలు కావచ్చు, తాతలు కావచ్చు, సో ఇలాంటి వాళ్ళు ఖచ్చితంగా హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఉంటేనే మనం ఆరోగ్యశ్రీ కార్డులో ఒకవేళ లేకుంటే యాడ్ చేసుకోవడం కానీ కొత్తగా అప్లై చేసుకోవడం కానీ పాసిబిలిటీ ఉంటుంది. సో రీసెంట్గా ఈ పర్సన్ అనేది ఆరోగ్యశ్రీ కార్డులు యాడ్ చేయడానికి అయితే వెళ్ళారు. సో అక్కడ మనకి ఆరోగ్యశ్రీ కార్డులు యాడ్ చేయడానికి లేదని చెప్పేసి అన్నారు. సో అంటే మనకి హౌస్ హోల్డ్ డేటాలో లేదని చెప్పేసి రావడం జరిగింది. సో అలాంటి వచ్చినప్పుడు మా ఫ్రెండ్ నాతో అయితే కాంటాక్ట్ అవ్వడం జరిగింది. సో ఇలా వచ్చిందని చెప్పేసి నాకు చెప్పడం జరిగింది. సో ఒకసారి నేను హౌస్ హోల్డ్ డేటా అనేది చెక్ చేయడం జరిగిందండి. సో చెక్ చేసిన వెంటనే అక్కడ మనకి ఇక్కడ మీకు స్క్రీన్ పైన చూపిస్తాను క్లియర్గా ఆ పర్సన్కి సంబంధించి నేమ్ కానీ ఏజ్ కానీ జెండర్ కానీ మనకి డిస్ప్లే కాలేదు. ఓన్లీ కుటుంబంతో జీవిస్తున్నారని చెప్పేసి మాత్రమే రావడం జరిగింది. సో వాళ్ళకి ఇదివరకు మనకి అప్డేట్ ఈకేవైసీ చాలాసార్లు చేశారన్నారు, సో కాలేదన్నారు. సో ఒకసారి మళ్ళీ నేను ట్రై చేస్తానని చెప్పేసి అప్డేట్ ఈకేవైసీ అనేది చేయడం జరిగింది. సో ట్వంటీ ఫోర్ అవర్స్ కల్లా అప్డేట్ అవ్వడం జరిగింది. సో ఆ ప్రాసెస్ మొత్తం మీకు స్టెప్ బై స్టెప్ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఒకవేళ మీకు అప్డేట్ ఈకేవైసీ మీకు వర్క్ అవ్వకపోతే మీరు ఒక ఆప్షన్, సో రీసెంట్గా మనకు ఒక ఆప్షన్ అయితే ఇవ్వడం జరిగింది. సో మొబైల్ అప్డేట్ సంబంధించి అందులో మీరు మొబైల్స్ అనేది హౌస్ హోల్డ్ డేటాకి అనేది మ్యాపింగ్ చేయాలన్నమాట. సో మ్యాపింగ్ చేస్తే అప్పుడు మీకు అప్డేట్ ఈకేవైసీ అనేది వర్క్ అవుతుంది. సో ఆ ప్రాసెస్ మొత్తం ఇప్పుడు స్టెప్ బై స్టెప్ అయితే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో మరింత క్లియర్ చేయడం టాపిక్ చూద్దాం ఫ్రెండ్స్. టాపిక్ లేక ముందు వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా అయితే లైక్ చేయండి. అలాగే ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇలాంటి సమస్యలు ఏమైనా ఉంటే నాతో డైరెక్ట్ కాంటాక్ట్ అవ్వండి. నేను మ్యాక్సిమం మీకు ప్రాబ్లం క్లియర్ చేయడానికి ట్రై చేస్తాను అనమాట. అంటే మీకు ఏ ప్రాబ్లం ఉన్నా దానికి సంబంధించి సొల్యూషన్ అని కనుక్కొని ఖచ్చితంగా మీకు క్లియర్ చేయడానికి దాన్ని మీ పర్మిషన్తో వీడియో మరొకరికి ఉపయోగపడుతుందని చెప్పేసి వీడియోనే చేస్తాను ఖచ్చితంగా. సో ఇప్పుడు ప్రజెంట్గా ఈ ఈ సమస్య అనేది అందరికీ తెలియజేయాలని చెప్పేసి నా ఫ్రెండ్ని అయితే అడగడం జరిగిందండి. సో అతను సరే చేసుకోమని చెప్పారు. సో వారి యొక్క పర్మిషన్తో ఈ వీడియోని మీ ముందుకు తీసుకొస్తాను. ఇలాంటి సమస్య ఉన్న వాళ్ళు సో ఏమన్నా ఉంటే నాతో కాంటాక్ట్ అవ్వండి, ఖచ్చితంగా క్లియర్ చేస్తాను. సో మరి టాపిక్ లేదు, let's go.
చూడండి ఫ్రెండ్స్, ఫస్ట్ ఆఫ్ ఆల్ మన గ్రామ వార్డు వాలంటీర్ యాప్ అయితే ఓపెన్ చేస్తున్నాను అండి. సో ఓపెన్ చేసి ఇక్కడ కుటుంబ వివరాలు అయితే నేను చెక్ చేస్తున్నాను. సో ప్రజెంట్గా ఇప్పుడు మనం చెప్పుకున్న విధంగా సో ఇక్కడ మనకి ఏజ్ కానీ నేమ్ కానీ చూపించలేదన్నమాట. ఈ నేమ్ అయితే సెలెక్ట్ చేస్తున్నాను. సో సెలెక్ట్ చేసి ఇక్కడ ఈ పర్సన్కి అనేది సో మనం ఆరోగ్యశ్రీ కార్డు అప్లై చేసేటప్పుడు హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో నేమ్ లేదని చెప్పేసి మనకి చేయడానికి పాసిబిలిటీ కాదని చెప్పేసి మెసేజ్ అయితే రావడం ఉంది. సో ఇక్కడ చూడండి, మనకి ఇక్కడ ఏజ్ అనేది జీరో ఉంది, అలాగే మనకి జెండర్ అయితే ఓకే అయింది. ఇక్కడ మనకి పేరు అనేది లేదండి. సో ఇక్కడ మనకి పేరు అనేది మెన్షన్ కాలేదు. సో ఇలా వచ్చిన వాళ్ళు వెంటనే అప్డేట్ ఈకేవైసీని చేసుకోవాలి. సో ప్రజెంట్గా వర్క్ అవుతుంది. సో మీరు అప్డేట్ ఈకేవైసీ చేసేటప్పుడు మొబైల్ నెంబర్ ఆల్రెడీ మ్యాప్ అని వస్తే కనుక మొబైల్ నెంబర్ చేంజ్ చేసి అప్డేట్ ఈకేవైసీ చేసుకుంటే అది కూడా ఎలా అని చెప్పేసి నెక్స్ట్ వీడియో మీకు పోస్ట్ చేస్తానండి. సో ప్రజెంట్గా ఈ విధంగా అయితే ఉంది. సో ఒకసారి అయితే నేను బ్యాక్ వస్తున్నాను. సో బ్యాక్ వచ్చేసి ఇక్కడ మనకి మరొకసారి సేవల అభ్యర్థన అయితే ఓపెన్ చేయండి. సో ఓపెన్ చేసినట్టే రిక్వెస్ట్ ఈకేవైసీ ఫర్ సిటిజన్ అని చెప్పేసి ఆప్షన్ ఉంది కదా, అప్డేట్ ఈకేవైసీ కింద రెండు ఆప్షన్. సో ఆప్షన్ ఓపెన్ చేయండి. ఇక్కడ ఓపెన్ చేస్తే ఎవరెవరికైతే పేర్లు కానీ జీరో ఏజ్ కానీ ఉందో వాళ్ళ వల్ల డేటా అనేది ఇక్కడ చూపించడం జరుగుతుంది. సో వీరందరికీ మీరు అప్డేట్ ఈకేవైసీ చేసుకోవాలి. సో చేసుకుంటే మీ యొక్క హౌస్ హోల్డ్ డేటాలో ఉన్నటువంటి వాళ్ళకి క్లియర్గా అవుతుంది. సో వాళ్ళు ఏమైనా పథకాలకు అప్లై చేసినా లేదంటే ఏమైనా అప్లికేషన్ చేసినా ఎటువంటి ప్రాబ్లం ఉండదన్నమాట. సో ఇక్కడ నేను అప్డేట్ ఈకేవైసీ చేస్తుంటే మనకి ఇక్కడ ఓన్లీ బయోమెట్రిక్ మాత్రమే వర్క్ అవుతుంది అనమాట, ఓటీపీ ద్వారా మనకి రాదనమాట. సో ప్రజెంట్గా బిలో సిక్స్ ఇయర్స్ కాబట్టి అలా బిలో ఫైవ్ ఇయర్స్ కాబట్టి అబ్బాయికి బయోమెట్రిక్ అనేది తీసుకోదు. సో ఇక్కడ మనము ఓటీపీ ద్వారా చేయాలంటే అప్డేట్ ఈకేవైసీలోకి వెళ్ళాలి. సో అప్డేట్ ఈకేవైసీలోకి వెళ్ళి ఇక్కడ ఆ పర్సన్ యొక్క ఆధార్ నెంబర్ అయితే ఎంటర్ చేయాలండి. సో ఇక్కడ ఎంటర్ చేసి మొబైల్ నెంబర్ అనేది మీరు హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో మ్యాపింగ్ చేసే విధానంలో నేను ఆల్రెడీ వీడియో అనేది చేయడం జరిగింది. మొబైల్ నెంబర్ లేకుంటే ఏ విధంగా మనం మ్యాప్ చేయాలని చెప్పేసి ఒక ఆప్షన్ ఇవ్వడం జరిగింది రీసెంట్గా, మొబైల్ అప్డేషన్ అని చెప్పేసి. అక్కడ ఫ్యామిలీలో అందరికీ ఎవరికైతే అప్డేట్ లేదో మొబైల్ నెంబరు వారికి అప్డేట్ చేసుకోవచ్చు. ఆ వీడియో కూడా కింద డిస్క్రిప్షన్ ఇస్తాను, ఒకసారి చెక్ చేసుకోండి. సో ఇక్కడ మనం ఆధార్ నెంబర్ ఎంటర్ చేసి ఆ పర్సన్ యొక్క ఆధార్ నెంబర్ ఎంటర్ చేసి ఇక్కడ మొబైల్ నెంబరు మీరు అప్డేట్ చేయకుండా మీరు మొబైల్ నెంబర్ ఎంటర్ చేస్తే ఒకవేళ అప్డేట్ చేసినా ఒకవేళ మీకు ఇక్కడ మొబైల్ నెంబర్ ఎంటర్ చేసి ఆల్రెడీ మ్యాప్డ్ అని చెప్పేసి వస్తే గిన సో ఇక్కడ అదర్స్ మొబైల్ నెంబర్ అని ఎంటర్ చేసి మీరు అప్డేట్ ఈకేవైసీ చేసుకోవచ్చండి. సో మొబైల్ నెంబర్ ఎంటర్ చేసి నేను అప్డేట్ ఈకేవైసీ మీద ఓటీపీ మీద క్లిక్ చేశాను. క్లిక్ చేసిన వెంటనే ఏదైతే ఆధార్ కార్డుకి లింక్ అయినట్టు మొబైల్ నెంబర్ ఉందో ఆ యొక్క మొబైల్ నెంబర్కి ఒక ఓటీపీ అయితే వస్తుంది. సో ఆ ఓటీపీ అనేది ఇక్కడ ఎంటర్ చేసి మనం వెరిఫై ఓటీపీ మీద క్లిక్ చేయాలి. సో ప్రజెంట్గా ఇక్కడ మనం చేస్తున్న ప్రాసెస్లో మనకి ఏజ్ నేమ్ లేదనమాట. సో వీళ్ళు ఆరోగ్యశ్రీ కార్డులు అప్లై చేస్తే రావడం లేదనమాట. సో ఈ విధంగా చేసుకుంటే మీకు ఓకే అవుతుంది. ఇది కూడా ట్వంటీ ఫోర్ అవర్స్లో మనకి క్లియర్ అవ్వడం జరుగుతుంది. ఇదివరకైతే మనకి వన్ వీక్ పట్టినా కూడా అప్డేట్ ఈకేవైసీ అనేది కావడం లేదు. ఇప్పుడు ప్రజెంట్గా అయితే వర్క్ అవుతుంది. ఒకసారి అయితే చెక్ చేసుకోండి. సో మీకు వర్క్ అవుతుందా లేదని చెప్పేసి ఒకసారి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. సో అలాగే వీడియోకి నచ్చితే ఖచ్చితంగా అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం వల్ల మరింత మందికి మనకి వీడియో అనేది షేర్ అవ్వడం జరుగుతుంది. సో ఈ ఇన్ఫర్మేషన్ మరింత కొంతమంది అయితే తెలుసుకుంటారు కదా. సో ఏమైనా ప్రాబ్లం ఉన్నా క్లియర్ చేసుకోవడానికి సో అందుకోసం లైక్ చేయండి అని చెప్పేసి అంటున్నాను. సో ఓటీపీ ఎంటర్ చేసి మనం సక్సెస్ అని చెప్పేసి రావడం జరుగుతుంది. ఇక్కడ మనకి పేరు, అలాగే వయసు, అలాగే వాళ్ళ యొక్క జెండర్ రావడం జరుగుతుంది. సో క్లోజ్ అని చెప్పేసి వస్తుంది. సో ఇట్లా వచ్చి ఎటువంటి ప్రాబ్లం లేదు. సో మనకి ప్రజెంట్గా క్లోజ్ అని చెప్పేసి వస్తుంది. ఇదివరకు అయితే సబ్మిట్ అని చెప్పేసి రావడం జరుగుతుంది. సో ఇప్పుడు మనకి ఇది ట్వంటీ ఫోర్ అవర్స్ అయిన తర్వాత మరి ఒకసారి అయితే నేను చెక్ చేయడం జరిగిందండి. సో మనకి పేరు రావడం జరిగింది, అలాగే ఏజ్ రావడం జరిగింది. సో ఇక్కడ మనకు క్లియర్ చేయడం జరిగింది. మరొకసారి బ్యాక్ వచ్చేసి ట్వంటీ ఫోర్ అవర్స్ తర్వాత మరొకసారి నేను కుటుంబ వివరాలు అయితే ఓపెన్ చేస్తున్నాను. సో ఓపెన్ చేసి ఈ నేమ్ అనేది మరొకసారి అయితే నేను సెర్చ్ చేస్తున్నాను అండి. సో మనకి ఇరవై నాలుగు గంటలు పూర్తయిన తర్వాత నేను చెక్ చేయడం జరిగింది. సో మనకి ఇక్కడ పేరు, ఏజ్ అనేది రావడం జరిగిందండి. సో ఈ విధంగా ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు వెంటనే క్లియర్ చేసుకోండి. సో ఇంకా ఏమైనా మీకు డౌట్ ఉంటే కింద వాట్సాప్ గ్రూప్ లింక్ ఇస్తాను, అందులో జాయిన్ అవ్వండి, డైరెక్ట్ కాంటాక్ట్ అవ్వండి. మీకు ఇలాంటి సమస్యలు ఉంటే నేను క్లియర్ చేయడం అయితే జరుగుతుంది. సో ఇక్కడ చూడండి మనకి సో ఏజ్ కూడా రావడం జరిగింది, అలాగే మనకి నేమ్ కూడా రావడం జరిగింది. ఇప్పుడు వీళ్ళు ఆరోగ్యశ్రీ కార్డులో అప్లై చేసుకున్న ఎటువంటి ప్రాబ్లం ఉండదన్నమాట. సో ప్రజెంట్గా మనకి చాలా చాలా ఇంపార్టెంట్ ఆరోగ్యశ్రీ కార్డు అనేది. సో ఇరవై ఐదు లక్షల వరకు పెంచారు కాబట్టి సో ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉంటే కనుక మీకు ఆరోగ్యశ్రీ కార్డులో అప్లై చేసుకోవడానికి అవకాశం ఉండదన్నమాట. సో ఈ విధంగా అయితే నేను క్లియర్ చేయడం అయితే జరిగిందండి. వీళ్ళు త్వరగా మరి ఆరోగ్యశ్రీ కార్డుకి అయితే అప్లై చేసుకోవడం జరిగింది. సో ఈ విధంగా అయితే మీకు ఏమైనా సమస్య ఉంటే వెంటనే నన్ను కాంటాక్ట్ అవ్వండి. సో ఇది ఫ్రెండ్స్ వీడియో అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని మర్చిపోకండి. Thank you for watching, thank you so much. I hope ఈ వీడియో నచ్చితే మీతోటి మిత్రులకు, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, వాలంటీర్ స్నేహితులకి అయితే షేర్ చేయండి. Thank you so much. జై హింద్.